గాజువాక నియోజకవర్గ పరిధి అరవై ఐదో వార్డులో నిర్మించిన టిడ్కో గృహాలకు టిడ్కో చైర్మన్ ప్రసన్న కుమార్తో కలిసి ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగిరెడ్డి మాట్లాడుతూ నిరుపేదలకు సొంత గూడును సాకారం చేసిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. ఇచ్చిన మాట తప్పకుండా అమలు చేసిన జగన్కు లబ్ధిదారులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. తక్కువ ఖర్చుతో సువిశాలమైన వాతావరణంలో గృహాలు లభ్యం కావడం అదృష్టంగా భావించాలన్నారు. ఇక్కడ కావలసిన అన్ని మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, తిప్పల వంశీరెడ్డి, భూపతిరాజు సుజాత, కాసరపు స్వామినాయుడు, మద్దాల అప్పారావు, నాగిశెట్టి శ్రీనివాస్, లోకనాథం, ఈరోతి గణేష్, జుత్తు లక్ష్మి, మంత్రి మంజుల, గండి అప్పలరాజు, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కించుకోవాల్సిన విషయం. రెండు లక్షల మంది దగ్గర డబ్బులు తీసుకున్నారు, రెండు వేలు ఇళ్ళే నిర్మించారు. నిర్మించలేదు, నిర్మిస్తానని డబ్బులు తీసుకున్నారు. అవకాశం ఉన్నది రెండు వేల మంది ఇల్లులకే, డబ్బులు పొందింది రెండు లక్షల మంది. కానీ అది ఎప్పుడు చివరి దశలో ఎన్నికల సమయంలో ఇలా తీసుకుంటే మహిళలందరూ మాకే ఓటేసేస్తారు.
ప్రసన్న కుమార్ గారు చైర్మన్ పదవి ఇచ్చిన తర్వాత దగ్గర నుంచి మొత్తం టోటల్గా ఆయన సొంత పనులు కూడా మానుకొని ఈ ఇల్లులు ఎట్టి పరిస్థితుల్లో అప్పచెప్పాలనే ఒక కృషితో ఆయన పనిచేస్తూ ఉన్నారు. ఆయన ప్రోద్బలంతో ఇంత త్వరగా ఇవాళ ఈ రోజు ఇవన్నీ అందుబాటులోకి వచ్చాయని చెప్పి చెప్పక తప్పదు. అంత కష్టపడి ఆయన బేసిక్గా ఇంజనీర్ కాబట్టి.
ఆ రకంగా టిడ్కో ఇళ్ళు కూడా మనకి సుమారు పద్దెనిమిది వందలు అన్నారు. ముందుగా అయితే ఆరు వేల ఇళ్ళకి మరి ప్లాన్ చేసి టీడీపీ గవర్నమెంట్ టైంలో చేతులు ఎత్తేసింది. డబ్బులు అయితే కలెక్ట్ చేశారు కానీ ఇల్లు అయితే కట్టించలేదు. ఇల్లు కూడా సుమారు ఏడు ప్రాంతాల్లో ఇది జరుగుతుంది.